రాజు నమస్తే. ఏమైందంటే క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చారు. బైబిల్ లేదు, బైబిల్ క్రిస్మస్ గిఫ్ట్ బైబిల్ లేదు, బైబిల్ రిటర్న్ తీసేసుకుంటున్నాం.
సరే.
బైబిల్ రిటర్న్ తీసేసుకొని పిల్లలకి గిఫ్ట్ ఇస్తాం, అవసరం లేదు.
సార్, ఓకే, నో ప్రాబ్లం.
వద్దు, ఎందుకంటే వద్దు. అన్న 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 ఒకసారి
బైబిల్ ఉంటే చూద్దాం, లేకపోతే నో ప్రాబ్లం.
అవి తీసేసుకుంటాం, రిటర్న్ తీసుకుని బైబిల్ తీసేసి ఐటమ్స్ ఇస్తాం.
ఒక ఓపెన్ అయితే చేయండి.
నేను చెప్పేది జరిగిన సంగతి నేను చెప్పేది ప్లీజ్ రాజు, నువ్వు నాకు తెలుసు.
చెప్పండి.
ఇది మా ఊరు, ఇలా 25 ఐటమ్స్ ఉన్నాయి.
చెప్పండి సార్, నో ప్రాబ్లం.
పిల్లలకి బైబిల్ తీసేసి ఈ ఐటమ్సే ఇస్తాము క్రిస్మస్ నాడు.
అది ఎందుకు ఇచ్చారు మరి? బైబిల్ ఎందుకు ఇచ్చారు?
వాళ్ళు తెలియక పెట్టారు, అందుకే రిటర్న్ తీసుకుంటున్నాం.
మీరే చెక్ చేసి, ఓకే, తెలియదు వాళ్ళకి తెలియదు కానీ మీరే చెక్ చేసి పంపించాలి కదా సార్.
చెప్పేది అందుకే చూసి రిటర్న్ తీసుకుంటున్నాము.
హెచ్ఎం గారు అవన్నీ ఇచ్చారు, రిటర్న్ ఇచ్చారు.
చూసే చూసే రిటర్న్ తీసుకుంటున్నాం, రిటర్న్ ఇచ్చాను, రిటర్న్ ఇచ్చేస్తున్నాం, రిటర్న్ ఇచ్చేయండి.
నారాయణపూర్, రాజన్న సిరిసిల్ల జిల్లా.
ఏంటి సార్ ఇది? రిలీజియన్ ఇష్యూస్ దాంట్లో ఎందుకు వస్తాయి స్కూళ్ళకు?
ఏ రిలీజన్ కాదు.
ఆ బైబిల్ ఎట్లుంది సార్ దాంట్లో?
మా హెచ్ఎం గారు రాలేదు మీకు.
అదే ఎట్లా వస్తుంది సార్ అది?
వచ్చాను.
పర్మిషన్ ఉందా ఎంఈఓ DO అది?
సార్ అయితే సార్ పర్మిషన్ ఇచ్చిండు.
ఇచ్చిండా?
హెచ్ఎం సార్ ఇచ్చిండు.
హెచ్ఎం సార్ ఇచ్చిండా? DO గారి నెంబర్ ఇవ్వరు ఒకసారి, ఎంఈఓ DO
దాంట్లో ఇచ్చిండు.
నెంబర్ ఇవ్వరు ఒకసారి.
మన ధర్మం మనం ఎట్లా ఇది చేసుకుంటాం సార్? వేరే వాళ్ళ ధర్మాలకి ఇది కమ్యూనికేషన్ ఇళ్ళకి రావద్దు కదా సార్ స్కూల్లోకి.
అది ఏమన్నా కానీ సార్, ఈ రిలీజన్ ఏంటి?
ఏ నో ప్రాబ్లం. అది ఓపెన్ చేయరా? ఓపెన్ చేస్తే మనకు ఐటమ్స్ ఏర్పడతాయి కదా.
సో అది ఉందనే రిటర్న్ తీసుకుంటున్నాం
ఒకటి ఓపెన్ చేసి
ఉండండి సార్, మాకు
సార్, అది
చూద్దాం చూద్దాం, నో ప్రాబ్లం.
అవసరం లేదు.
ఉందనే రిటర్న్ తీసుకుంటున్నాం.
ఇక్కడనే పెట్టిపోతాం, నో ప్రాబ్లం.
ఈ స్కూల్లో ఎందుకు ఇచ్చారు మరి?
ఏమేమి ఉన్నాయో మాకే చూడండి చాలు
తెలియదు మనకు.
తెలియదు, ఎందుకు తెలియదు? ఇవన్నీ చిన్న పెద్ద అని ఇచ్చుకుంటా స్కూళ్ళకి ఇది చేస్తారా?
ఐటమ్స్.
ఇదేంటి ఇది?
ఎట్లుంది?
మీరు అందరు బ్రేక్కి వెళ్ళండి, మీరు అందరు.
ఓకే,
ఇది ఒకటే ఇచ్చారా, ఏమన్నా ఇచ్చారా?
చూద్దాం ఏదైతే ఏముంది కానీ ఏమేమి ఉన్నాయో చూద్దాం అంతే.
ఈ గిఫ్ట్ల పేరుతో ఇట్లా ఇచ్చుడు కరెక్టా సార్? ఇది స్కూళ్ళలో ఎంతమంది ఉన్నారు క్రిస్టియన్స్ ఇంట్లో?
ఇదేంటి? బైబిల్.
అంటే కన్వర్ట్ చేద్దాం, ఇళ్ళలో ఇవన్నీ ఉండాలి, పేపర్లు ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండాలి, కన్వర్ట్ కావాలి.
బైబిల్.
ఇవాళ ఇది తీసుకుంటే గిఫ్ట్ ఇస్తారు, రేపు చదివితే గిఫ్ట్ ఇస్తారు, ఎల్లుండి కన్వర్ట్ అయితే గిఫ్ట్ ఇస్తారు. అంతేనా?
ఒకటి సార్,
ఇచ్చారు సార్. ఇది ఏంది అందరి దగ్గర ఎందుకు వేయండి?
తీసేస్తున్నాం సార్, అన్ని తీసేస్తున్నాం.
ఎందుకు మరి ఎందుకు ఎట్లా తీసుకుంటారు?
వాళ్ళు వచ్చి ఒక ఫౌండేషన్ అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత
ఫౌండేషన్.
ఫౌండేషన్ గిదంగా కాదు సార్ ఇది.
మళ్ళీ మేము తీసేసుకుంటున్నాం, మేము తీసేసుకుంటున్నాం సార్.
ఎందుకు తీసుకుని ఎందుకు ఇచ్చారు సార్? ఇచ్చే సార్
వాళ్ళు ఫౌండేషన్ అని
తిరుపతి సార్, ఫౌండేషన్ పేరేంటిది?
పిల్లలు
వచ్చినప్పుడు Real
అది
ఏంటి సార్ ఇది?
India Foundation, Real India
real Indian మినిస్ట్రీస్ అని
ఇది ఎందుకు వస్తుంది సార్ ఇది?
Foundation. అదే క్రిస్మస్, అది అది ఇస్తా,
వాళ్ళు మేము ఇస్తలేం సార్.
కమ్యూనిటీని తీసుకొచ్చి పద్ధతి కాదు సార్ ఇది.
అందుకే తీసుకుంటున్నాం. అదే అందుకే రిటర్న్
ఎక్స్క్యూజ్ మీ, నేను చెప్పింది
1 10%,
తీసుకుంటాం.
ప్లీజ్, మీరు అన్నది కరెక్ట్.
5% రూల్ దీంట్లో కూర్చుని అవసరం లేదు సార్.
మీరు ఒకసారి కాదు రండి కూర్చొని
మేము ఎందుకు మేము చదువుకున్నాం సార్ ఈ స్కూల్లో, మాకు బాధ అనిపిస్తుంది.
మాట్లాడదాం. అదే
మా ఊరు
ఇది మొయ్యూరే సార్.
అరే చెప్పేది, అందుకే రిటర్న్ తీసుకుంటున్నాం మనం.
సింగిల్ కమ్యూనిటీ ఎట్లా వస్తుంది ఇంకా?
అదే అందుకే రిటర్న్ తీసుకుంటాం.
ఇంకొకటి సార్, ఇది పిల్లలు తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే తీసుకుంటున్నాం, లేకుంటే వాళ్ళే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం
రోజు గిఫ్ట్లు అని చెప్పి కార్లు ఇచ్చలేదు సార్.
వాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
ఇది
అదే అదే వాళ్ళకి ఇచ్చేద్దామని తీసుకో, అవి చూసి వెంటనే రిటర్న్ తీసుకుంటాము.
ఇచ్చేస్తున్నాం సార్, వాళ్ళే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, తీసుకుంటున్నాం కదా సార్. మళ్ళీ పిల్లలకి ఇస్తలేం సార్ మేము, వాళ్ళు వచ్చి ఇచ్చేసారు
పిల్లలకి ఇస్తలేము రాజు.
ఇచ్చింది సార్, మళ్ళీ రిటర్న్ ఏంది తీసుకునేది? పిల్లలు
అది అది అది
వాళ్ళే వాళ్ళకి
ఎందుకు ఇబ్బంది పెట్టరు?
ఎప్పుడు మనం
ఈ
ఇచ్చేస్తున్నాం సార్.
చూసినాము, అది చూసి వాళ్ళు
క్లాసులు ఇవాళ సివిల్ డ్రెస్ ఉండాలి, యూనిఫామ్ ఎందుకుంది?
ఏది సార్?
ఇవాళ ఏం డ్రెస్ ఏం వేసుకోవాలి? డ్రెస్ కూడా ఏంటి ఇచ్చిందా? డ్రెస్ కూడా ఏంటి ఇవాళ?
ఇలా
Civil dress.
Civil dress uniform ఎందుకుంది ఇవాళ?
సార్ చెప్పొస్తారు
ఎట్లా వస్తుంది?
ఇగో అన్న, అది ఉన్నాయని మనం రిటర్న్ తీసుకుంటున్నాం. అది ఇగో పిల్లలకి ఉపయోగ ఐటమ్స్ యూజ్.
ఎందుకు ఇచ్చుడు ఎందుకు మరి? ముందు ఇచ్చేయండి. 3-4 రోజుల నుంచి మాకు
మొన్న
ఇదంతా ఫస్ట్ మీ ఇన్ఫర్మేషనే కదా సార్.
మాకు ఒకసారి DO గారితో మాట్లాడతాం, మీరు మాకు ఫోన్ చేసి DO గారు.
మనము బుక్స్ ఇచ్చినాము, బుక్స్ ఇచ్చారు. అదే అదే కాదు అది అట్లని కాదు, రిటర్న్ తీసుకున్నాం కదా ఇప్పుడు.
అట్లా కాదు సార్, ఒక నిమిషం
ఎందుకు డిస్టర్బెన్స్ పిల్లలను? మాకు ఏ రాదా?
రాజు, మీరు అందరు వెళ్ళండి పిల్లలు, మీరు అందరు వెళ్ళండి, మీరు అందరు వెళ్ళండి.
మాకు ఏ రాదా సార్?
సార్ నేను చెప్పేది రండి, ఒక్క నిమిషం రండి, కూర్చొని
అదే చెప్పేది వినండి.
కూర్చునేది ఏం లేదు ఫోన్
పిల్లల బెనిఫిట్ కోసం, మనం పిల్లల బెనిఫిట్ కోసం ఏం
అరే ఒక
మాట్లాడి అవసరం మాట్లాడి డిఓనా ఎమ్మెల్యే సార్
చేసినాం. అన్న, మీరు కూర్చోండి, మీరు
కూర్చుందాం, నో ప్రాబ్లం, కూర్చుందాం, నో ప్రాబ్లం.
ఫోన్ మాట్లాడి.
నేను విషయం చెప్తాను.
ఎక్స్క్యూజ్ మీ, రండి.
మీరు అది మిస్టేక్ అయింది కాబట్టి అది రిటర్న్ తీసుకుంటున్నాం అట్లా మీరు.
సార్. ఏయ్.